హలో ఆల్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. సో ఈరోజు అయితే నేను నా earrings collections అయితే చూపించాలనుకుంటున్నానండి. నా దగ్గర ఎన్ని రకాలు ఉన్నాయి ఏంటి అనేది అయితే ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. సో మరి ఇంకెందుకు లేటు, వీడియోని అయితే చూసేద్దాం. దానికంటే ముందు అయితే ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తే కనుక వీడియోస్ అన్నీ చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను నా ఇయరింగ్ కలెక్షన్ అయితే మీకు చూపిస్తాను. నా ఇయరింగ్స్ అయితే ఇవేనండి. మొత్తం అన్నీ కలిపి రెగ్యులర్గా వాడేవి, పార్టీస్కి ఫంక్షన్స్కి వాడేవి అన్నీ కలిపి ఇందులో ఉన్నాయి. సో అన్నీ ఉన్నాయి. సో ఇవన్నింటిని మీకు చూపిస్తాను. దేని రేట్ ఎంత పడింది అనేది కూడా చూపిస్తాను. నాకైతే ఇయర్ రింగ్స్ని కలెక్ట్ చేయడం అంటే చాలా ఇష్టం అండి. నాలాగా మీకు కూడా ఉండే ఉంటుంది. ఓకేనా? ఇయర్ రింగ్స్ నుండి స్టార్ట్ చేస్తానండి. ఫస్ట్ వచ్చేసి నేను కొత్తలో ఎక్కువ కాస్ట్ పెట్టి ఏ ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నానో అవి చూపిస్తాను. సో చూడండి, ఇవి వచ్చేసి అయితే నేను ఒక 5 ఇయర్స్ బ్యాక్ తీసుకున్నానండి. ఈ ఇయర్ రింగ్స్ అంటే నాకు చాలా ఇష్టం అండి. ఇవి వచ్చేసి నేను 5 ఇయర్స్ కింద ఇవి బుట్ట ఇయర్ రింగ్స్ అయితే బాగా ఇలాంటివి బాగా ఫేమస్ అయ్యాయి అప్పుడు. అప్పుడైతే నేను ఈ ఇయర్ రింగ్స్ 200కి అట్లా నేను తీసుకున్నాను. ఇవి ఇంకా ఉంచుకున్నానండి. వీటికి తగ్గట్టు ఈ కలర్లో నాకు సైడ్ మాటీలు అయితే ఉన్నవి. నాకు బాగా ఇష్టం అన్నట్టు ఇవి 200లో తీసుకున్నాను. ఫస్ట్ టైం అంత కాస్ట్ పెట్టి నేను ఇయర్ రింగ్స్ తీసుకోవడం. సో నెక్స్ట్ వచ్చేసి సిల్వర్ కలర్ బుట్ట ఇయర్ రింగ్స్ అండి. ఇవి వచ్చేసి నేనైతే సమ్మక్క జాతర వెళ్ళినప్పుడు అయితే అక్కడ తీసుకున్నానండి. వీటికి 100. సో ఇవైతే చాలా బాగుంటాయండి వేసుకుంటే, చాలా అంటే చాలా బాగుంటాయి. సో ఇవి కూడా సిల్వర్ బుట్టనేనండి, బుట్ట ఇయర్ రింగ్స్. ఇవి కరీంనగర్లో తీసుకున్నాను. అక్కడ రోడ్ పైన పెట్టి అమ్ముతారు స్ట్రీట్ షాపింగ్ లాగా, అక్కడైతే తీసుకున్నాను. ఇవి కూడా అంతే 70 రూపీసో 80 రూపీసో అట్లా పడ్డది. 3 ఇయర్స్ అవుతుంది. నాకు ఇవి వేసుకుంటే అయితే ఫేస్ అంతా మంచి కళ కనిపిస్తుందండి. సో ఇవి వచ్చేసి ఇక్కడ లోకల్లో మంచిర్యాలలో తీసుకున్నాను మొన్న సంక్రాంతికి. ఇవి వచ్చేసి 120 రూపీస్ అండి. చాలా బాగుంటాయి, మంచి హెవీ లుక్ అయితే వస్తుందండి. నాకైతే బాగా నచ్చుతాయి ఇవి వేసుకోవడం. కానీ కొంచెం ఎక్కువసేపు ఉంచుకుంటే చెవి నొప్పి పెడుతుంది అనేసి అయితే ఎక్కువగా వేసుకోను. ఏదైనా గ్రాండ్ లుక్ కోసం అయితేనే వేసుకుంటాను. ఇవి వచ్చేసి ఆల్మోస్ట్ 3 ఇయర్స్ అవుతుంది. 30 రూపీస్ అనమాట. వీటికి రెగ్యులర్గా వేసుకోవడానికి అయితే తీసుకున్నాను. సో చిన్న బుట్టలాగా ఉంటుంది, పైన నెమలిలాగా వస్తుంది అనమాట. బాగుంటాయి ఇవి కూడా.
తర్వాత వచ్చేసి ఇవి అండి. ఇవైతే నాకు ఇప్పటికీ కూడా మోస్ట్ ఫేవరెట్ అండి. 40 రూపీస్కి కొనుక్కున్నాను రోడ్ మీదనే, షాపింగ్ మాల్స్ ముందు పెట్టి అమ్ముతారు కదా. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం. రెగ్యులర్గా వేసుకున్న కొన్ని రోజులు అయినా కూడా వీటికి ఏం కాలేదు. దాదాపు ఒక 3-4 ఇయర్స్ అవుతుంది తీసుకొని. వీటికి 40 రూపీస్ అనమాట. సో ఇవి వచ్చేసి అయితే మా అక్క కొనిచ్చిందండి. ఏమో రేట్ ఎంత ఉంటుందో తెలియదు, మా అక్క తీసుకొచ్చిందనమాట. తను కొన్నాయి అన్నమాట ఇవి, ఇంకా వేసుకోలేదు, కొత్తవి. సో ఇవి వచ్చేసి అయితే 40 రూపీసో 50 రూపీసో అంతే అండి. కానీ ఇవి వేసుకుంటేనైతే మంచి లుక్ కనిపిస్తుంది, ఫేస్కి అయితే మంచి గ్లో వస్తుంది అనమాట. సో ఇవి సిల్వర్ కాదు అండ్ గోల్డ్ కాదు, దీని కలరే ఇట్లా ఉంటుందండి, బ్లాక్ అవ్వడం కాదు ఇది. దీన్ని ఏం కలర్ అంటారో తెలీదు. ఇది వచ్చేసి అండి 40 రూపీస్. నేనైతే ఆ మధ్య ఒక 1 ఇయర్ కింద అయితే రెగ్యులర్గా పెట్టుకునేదాన్ని. ఒకటి పోయిందండి, కానీ దీని గుర్తుగా అయితే ఒకటి ఉంచుకున్నాను ఇట్లనే. ఇట్లాంటి పూసలు అవి వేసుకుంటే మన ఫేస్లో మంచి కళ కనిపిస్తుందండి. సో ఇవి వచ్చేసి అయితే నేను మీషోలో తీసుకున్నాను కాంబో లాగా, సిల్వర్ అండ్ గోల్డ్ రెండు వచ్చినాయి. ఎంత అంటే 200 150 అంతే పడింది, రెండు కలిపి వచ్చినాయి. 150 అనుకుంటా అండి, 150 అట్లా పడింది. ఎక్కువగా రెగ్యులర్గా వేసుకోనండి నేను, రెగ్యులర్గా ఒకటే రకం వేసుకుంటాను. ఎటన్నా స్పెషల్ డేస్ అయితేనే వెళ్ళేటప్పుడు మాత్రమే ఇలాంటివి వేసుకుంటాను. ఇవి ఏంటి అంటే ద్రాక్ష పళ్ళలాగా ఉంటాయి అన్నమాట. సో ఇవైనా సిల్వర్ అయినా ఒకసారి రెండుసార్లు వేసుకున్నాను, కానీ పాపం ఈ గోల్డ్ అయితే అసలు వేసుకోనే లేదు నేను. ఇవి వచ్చేసి అయితే నేను దాదాపు తీసుకొని ఒక 3.5 ఇయర్స్ అవుతుందండి. మా బాబు పుట్టక ముందు తీసుకున్నాను. వేసుకుంటాను అప్పుడప్పుడు, ఏదన్నా మంచి పార్టీ వేర్ శారీస్ పైకి అయితే చాలా బాగుంటాయి వేసుకుంటే. ఇవి కూడా మా అక్కనే తీసుకున్నదనమాట, మా అక్క కొనిచ్చింది. సో వీటికి కూడా అంతే 40 రూపీసో 50 రూపీసో ఉంటుంది. ఇవి కూడా బాగుంటాయండి వేసుకుంటే. చూడండి లుకింగ్ కూడా ఎంత బాగుందో, మంచిగా అనిపిస్తాయండి సిల్వర్ కలర్ వేసుకుంటే.
సో తర్వాత వచ్చేసి ఇవండి. ఇవైతే నాకు చాలా ఇష్టం. నేను ఎక్కువ సార్లు అయితే వేసుకోలేదు. వీటికైతే 100 పెట్టి తీసుకున్నానండి. ఒక్క స్టోన్ కూడా పోలేదు. దాదాపు 3 ఇయర్స్ అవుతుంది తీసుకొని. చాలా అంటే చాలా రోజులు వస్తున్నాయి. మనం రెగ్యులర్గా వేసుకుంటే పోతుందేమో, కానీ ఏదైనా పార్టీ వేర్ టైంలో, నైట్ టైం రిసెప్షన్లలో వేసుకుంటే మంచి లుక్ వస్తుంది. డ్రెస్సెస్ కంటే కూడా శారీస్ పైన మంచి పార్టీ వేర్ డ్రెస్సెస్ పైన వేసుకుంటే బాగుంటాయి. నార్మల్ డ్రెస్సెస్ పైన వేసుకుంటే అంత లుక్ కనిపించదు. సో తర్వాత వచ్చేసి ఇవండి. ఇవైతే నాకైతే నేను ఇప్పటికీ దాదాపు 3 ఇయర్స్ అవుతుందండి వీటిని తీసుకొని. 40 రూపీస్కో ఏమో తీసుకున్నాను. చూడండి ఎంత బాగున్నాయి, ఒక్క స్టోన్ కూడా పోలేదు ఇందులో, అట్లున్నాయి. సిల్వర్ కలర్ ఎంత బాగున్నాయి చూడండి, మంచిగా కనిపిస్తాయండి, చెవి నిండా కనిపిస్తాయి ఇవి పెట్టుకుంటే. సో నెక్స్ట్ వచ్చేసి ఈ ఇయర్ రింగ్స్ అండి. ఇవి అయితే 30 రూపీస్కి తీసుకున్నాను. చాలా రోజులు అవుతుంది కానీ బాగుంటాయి. నార్మల్గా సింపుల్ శారీస్ పైకి వేసుకోవడానికి అయితే మంచి లుక్ కనిపిస్తుంది. ఇవి గోల్డ్ కాదు, అలానే సిల్వర్ కాదండి, వేరే మీడియం ఉంటుంది కలర్ ఇదైతే. సో ఇది వచ్చేసి నేను 2 ఇయర్స్ అవుతుందండి తీసుకొని. ఎక్కువగా వేసుకోలేదు, కానీ ఎప్పుడో ఒకసారి అయితే వేసుకుంటాను. తీసుకున్నవన్నీ కూడా ఒకసారి రెండుసార్లు వేసుకున్నవేనండి. సో దీనికి కూడా అంతే 40 రూపీస్ ఏమో పడిందండి ఇయర్ రింగ్, కానీ వేసుకుంటే బాగుంటుంది. సో ఇవి వచ్చేసి 20 రూపీస్ 15 రూపీసోనండి. నార్మల్గా 10 రూపీస్ బజార్కి అటు ఇటు వెళ్తాం కదా, అప్పుడు తీసుకున్నదనమాట. ఒకసారి రెండుసార్లు వేసుకున్నాను, డబ్బాలో ఉంచేసిన అట్లనే. ఇవి చూడండి ఎంత బాగున్నాయో, బ్లాక్ కలర్ చుట్టూ వైట్ స్టోన్స్ తోటి. ఇవైతే ఒక 3 ఇయర్స్ కింద అయితే పెట్టుకొని పెట్టుకొని ఉన్నా, అందుకే ఇగో చూడండి స్టోన్స్ కూడా పోయినాయి మధ్యలో. మళ్ళీ ఒకసారి పెట్టుకోవాలి. అందులో అన్ని డబ్బాలలో ఉన్నాయి. సో తీయలేదు ఈ మధ్య అయితే, కానీ బాగుంటుందండి ఇవి వేసుకుంటే, మంచి కళ కనిపిస్తుంది ఫేస్లో. సో ఇవి కూడా 30 రూపీస్ అండి. మధ్యలో వైట్ స్టోన్ వస్తుంది, వేసుకుంటే చాలా బాగుంటుంది. కానీ స్టోన్ పోయింది, అయినా కూడా వేసుకోవచ్చు. మధ్యలో స్టోన్ అనేది అతికించుకొని ఇట్లా కూడా పెట్టుకోవచ్చు రెగ్యులర్గా పెట్టుకోవాలనుకుంటే. సో ఇవి వచ్చేసి మీషోలో తీసుకున్నాను, 250 పడిందండి. దీంతో పాటు సో ఈ యొక్క రెడ్ కలర్తో పాటు 3 కలర్స్ ఎక్స్ట్రా వచ్చినాయి. సో మనం చేంజ్ చేసుకోవాలంటే మార్చుకోవచ్చు కలర్స్, ఒక్కొక్క కమ్మ మార్చుకోవచ్చు. క్వాలిటీ కూడా బాగుంటుంది. ఎవరికైనా కావాలనుకుంటే కనుక అడగండి, కోడ్ మెన్షన్ చేస్తాను. మంచిగా ఉంటాయండి, చెవి నిండా ఉంటుంది ఇయర్ రింగ్ అయితే. సో ఇలా కలర్స్ అయితే ఉంటాయన్నమాట.
సో ఇవి వచ్చేసి 50 రూపీస్ అండి. నేను ఎక్కువగా ప్రిఫర్ చేసేది రెగ్యులర్గా పెట్టుకోవడానికి ఇవే కమ్మలు. నా ఎక్కువగా వీడియోలలో కనిపించేది అయితే ఇట్లాంటి కమ్మలే, ఇవే కమ్మలే. రోజు ఇవే పెట్టుకుంటానండి, నాకు అంత ఇష్టం ఈ కమ్మలంటే. చూడ్డానికి మంచిగా నైస్గా కనిపిస్తాయి, అందుకోసమని నేను ఇట్లాంటివి ఎక్కువగా ఉంటాను, కాస్ట్ ఎక్కువైనా కూడా. ఇవి వచ్చేసి అయితే 30 రూపీస్ అండి. ఇక్కడ దగ్గరలో మాకు A to Z Bazar ఉంది, దాంట్లో తీసుకున్నాను. ఇక్కడ సగానికి సగం అందులో తీసుకున్నవే. 30 రూపీస్ 40 రూపీస్ అని చెప్తున్నాను కదా ఇయర్ రింగ్స్ అవి. ఇవి వచ్చేసి నేను మీషోలో తెప్పించానండి. 120 రూపీస్ ఏమో పడింది అప్పుడు, 2 ఇయర్స్ బ్యాక్ తెప్పించాను. సో వీటి కలరే ఇంత ఉంటుంది, కొన్ని రోజులు పెట్టుకొని పక్కకు పెట్టేసిన, బాగా పొడవు ఉంటాయి అన్నమాట. ఇవైతే ఇక్కడ రెగ్యులర్గా పెట్టుకోవడానికి అని కొనుక్కున్నాను. ఇవి వచ్చేసి 60 రూపీసో 70 రూపీసో, గోల్డ్ కలర్, ఇట్లా చైన్ల లాగా ఉంటాయి, బాగుంటాయి. సో ఇవి వచ్చేసి రెగ్యులర్గా పెట్టుకునేటివి అండి. ఏదో చైన్ నెక్ పీస్ మీద వచ్చింది. సో నెక్ పీస్ అయితే ఎవరో తీసుకున్నారు మా అక్కలలోనే. ఇయర్ రింగ్స్ అయితే ఉండిపోయినాయి నా దగ్గరనే, రెగ్యులర్గా పెట్టుకోవడానికి బాగుంటాయి. సో ఇవి కూడా 30 రూపీస్ అండి. రెడ్ కలర్ వాటితో తీసుకున్నాను, బాగుంటాయి వేసుకుంటే. అంటే డ్రెస్ మ్యాచింగ్ ఉంటే బాగుంటుంది అనమాట ఇట్లాంటి ఇయర్ రింగ్స్కి. సో ఇవి అయితే 70 రూపీస్ అండి ఇయర్ రింగ్స్. ఈ కమ్మలు అయితే 70 రూపీస్. క్యాప్చర్ అయితే లేదు. సో ఫ్రెండ్స్ ఇవైతే 70 రూపీస్ అండి. తీసుకొని 6 మంత్స్ అవుతుంది, దసరా టైంలో తీసుకున్నాను. బాగుంటాయి ఇవి, సింపుల్గా క్లాసీగా కనిపిస్తాయి. నేను ఎక్కువ ఇట్లాంటివి పెట్టుకోవడానికే ప్రిఫర్ చేస్తాను. ఇంకా ఇవి వచ్చేసి మీషోలో ఆర్డర్ చేసిన చైన్ తాలూకా ఇయర్ రింగ్స్ అండి. సో చూడడానికి బాగుంటాయి, నాకు అంత పెట్టుకోవడం ఇష్టం ఉండదు. సో చూడండి, ఇవి మొత్తం అన్ని ఇయర్ రింగ్స్ కలిపి ఎలా ఉన్నాయి, బాగున్నాయా, మీకు నచ్చినాయా? సో రీసెంట్గా మొన్న తీసుకున్నాను ఈ కమ్మలు. సో ఇట్లాంటి గుండి ఉన్న కమ్మ అయితే మొన్న ఒకటి ఇరిగిపోయింది. నాకు ఇవి అయితే నాకు బాగా ఇష్టం ఇట్లాంటివి, అందుకోసం మళ్ళీ ఇట్లాంటి కమ్మ అయితే తీసుకున్నాను. 50 రూపీస్ అనమాట. చాలా బాగుంటాయండి ఇవి, లుకింగ్ అయితే మంచి క్లాసీ లుక్ వస్తుంది వేసుకుంటే, చూడండి. సో ఫ్రెండ్స్ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ నా ఇయర్ రింగ్స్లలో మీకు ఏది నచ్చిందో కామెంట్ చేయండి. Okay friends, bye.